వాయువ్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్న నేపథ్యంలో కలెక్టర్ ఆదేశాల మేరకు వీఆర్ఓలు, వీఆర్ఏలు ప్రజలకు అందుబాటులో ఉండాలని కొమరోలు మండల తహసీల్దార్ భాగ్యలక్ష్మి కోరారు. ప్రకాశం జిల్లా కొమరోలు తహసీల్దార్ కార్యాలయంలో జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా వీడియో కాన్ఫరెన్స్ సమావేశంలో తహసీల్దార్ భాగ్యలక్ష్మి పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ వాతావరణం శాఖ వారి సూచనల మేరకు భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నందున రాబోయే భారీ వర్షాల గురించి అందుకు తీసుకోవాల్సిన చర్యల గురించి జిల్లా స్థాయి తహసీల్దార్లకు వివరించారు. టెలికాన్ఫరెన్స్ అనంతరం కొమరోలు తహసీల్దార్ దేవరశెట్టి భాగ్యలక్ష్మి వీఆర్ఓలు, వీఆర్ఏలు, సర్వేయర్లతో వర్షాలపై అవగాహన నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ జిల్లా కలెక్టర్ సూచనల మేరకు రెండు మూడు రోజులలో భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నందున ముందస్తు జాగ్రత్తలు కొమరోలు మండలంలో కూడా తీసుకోవాలని, ఎక్కడైనా పాత మిద్దెలు ఉండి అందులో ఎవరైనా నివాసం ఉంటే వారిని గుర్తించాలని, అలాగే ఎక్కడైనా పాత బ్రిడ్జిలు ఉంటే పడిపోయే స్టేజిలో ఉంటే వాటిని గుర్తించాలని, అలాగే వాగులు వంకలు ప్రవహించే చోట వృద్ధులు, చిన్నపిల్లలు, మహిళలు వాటిని దాటకుండా జాగ్రత్త తీసుకోవడంతో పాటు భారీ వర్షాలు పడితే అక్కడ విధులలో పాల్గొనాలని సూచించారు. అలాగే మండలంలో ప్రజలు భారీ వర్షాల వల్ల ఇబ్బందులకు గురి అవుతుంటే తహసీల్దార్ కార్యాలయంలో సంప్రదించవచ్చని ఆమె తెలిపారు. భారీ వర్షాలు పడి వాగులు వంకలు ఉధృతంగా ప్రవహిస్తే మండలంలో అధికారులతో పాటు ప్రజలందరూ కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాలని, అందరూ క్షేమంగా ఉండాలని ఆమె కోరారు.